జూన్ ఇరవై మూడో తేదీన సాయంత్రం పూట హర్యానాలోని యమునానగర్ నుంచి ఆజాద్ నగర్ పోలీసులకు ఓ కాల్ వచ్చింది. ఇద్దరు దారుణ హత్యకు గురయ్యారు, మీరు వెంటనే రావాలన్నారు. దోపిడీ కోసం వచ్చిన దొంగలు హత్య చేశారని ఓ కాలనీ వ్యక్తి పోలీసులకు ఫోన్ చేశాడు. ఎస్ఐ సహా టీం మొత్తం అక్కడికి చేరుకున్నారు. పోలీసులు క్రైమ్ సీన్ చూశారు. బెడ్రూమ్లో ఇరవై మూడేళ్ల రాహుల్ దారుణ హత్యకు గురై ఉన్నాడు. అతని తలపై తీవ్ర గాయం ఉంది. దాదాపుగా తల ఛిద్రమైపోయింది. ఇక కిచెన్లో రాహుల్ తల్లి నలభై ఐదేళ్ల మీనా చనిపోయి ఉంది. ఆమె మెడకు చున్నీ వేసి ఉంది. పోలీసులు ఇంట్లో ఉన్న సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. ఇంట్లో ఇంకా ఎవరున్నారని ఆరా తీయడంతో ఓ మూలన కూర్చొని ఏడుస్తూ ఉంది హత్యకు గురైన మీనా కూతురు కాజల్. ఇల్లంతా చిందరవందరగా ఉంది. బీరువా బద్దలు కొట్టినట్టుగా ఉంది. దోపిడీకి వచ్చిన వారే చేసినట్లుగా కనిపిస్తోంది. దోపిడీ జరిగిన సమయంలో తాను ఇంట్లోనే ఉన్నానని కూడా చెప్పింది కాజల్. ఎక్కడున్నావంటే బెడ్రూమ్లోనే దాక్కున్నాను. దోపిడీ దొంగలు వచ్చి మా తమ్ముడు అమ్మను చంపేశారు. బీరువాలోని పదిహేను తులాల బంగారం దాదాపుగా నాలుగు లక్షల రూపాయలు ఎత్తుకెళ్లిపోయారని చెప్పింది. ఇక ఇల్లంతా కూడా సీసీటీవీ కెమెరాలున్నాయి. సీసీటీవీ ఫుటేజ్ ను చూసేందుకు పోలీసులు ప్రయత్నించారు. కానీ స్విచ్ ఆఫ్ చేసి ఉంది. అయినా సరే టెక్నీషియన్ పిలిపించి ఆన్ చేయించి డేటా తీశారు. సరిగ్గా జూన్ ఇరవై మూడు ఉదయం ఏడున్నర గంటల నుంచి స్విచ్ ఆఫ్ చేసి ఉందని గుర్తించారు. దీంతో పోలీసులకు అనుమానం కలిగింది. దోపిడీకి గురైతే అప్పుడే దొంగలు వచ్చైనా ఆఫ్ చేయాలి, మరి ఉదయం నుంచే ఎందుకు స్విచ్ ఆఫ్ చేసి ఉంటుందని ఆలోచనలో పడ్డారు. ఇక కాజల్ను ప్రశ్నించారు పోలీసులు. నాకేమీ తెలియదని చెప్పేసింది. ఆ తర్వాత తాను దొంగలను చూడగానే నా బెడ్రూమ్లోకి వెళ్ళి గడియ పెట్టుకున్నాను. నా తలుపును బాదారు కానీ నేను తీయలేదు. నా తమ్ముడు తల్లి కేకలు వినిపించాయని ఏడుస్తూ చెప్పింది పాపం. ఆ తర్వాత చాలాసేపటికి గాను తాను బయటకు వచ్చానని రోదిస్తూ చెప్పింది కాజల్. మా నాన్న కొన్నాళ్ల క్రితం చనిపోయాడు, తా ముగ్గురమే ఉంటున్నామని కూడా పోలీసులకు వివరంగా చెప్పింది. మరి సీసీటీవీ కెమెరాలను ఎందుకు ఎవరు ఆఫ్ చేశారంటే మాత్రం నాకు తెలియదని సమాధానం ఇచ్చింది కాజల్. పోలీసులు ఫింగర్ ప్రింట్స్ సహా అక్కడున్న వేలుముద్రలను సేకరించేశారు. మృతదేహాలకు పోస్టుమార్టం చేయించి వారికి అప్పగించేశారు. ఆ తర్వాత మళ్లీ పోలీసులు రంగంలోకి దిగారు. వారి అనుమానం మొత్తం కాజల్ మీదే ఉంది. కానీ సొంత తల్లి తమ్ముడిని చంపాల్సిన అవసరం ఏంటని భావించారు. పైగా వరుసగా రెండు సార్లు రెండు రోజుల పాటు పోలీస్ స్టేషన్కు పిలిచి ప్రశ్నించడంతో మెల్లిగా కంగారు పడింది. మాటల్లో తేడా వచ్చేసింది. కొత్త కొత్త విషయాలన్నీ చెబుతోంది. కానీ పాత వాటితో వాటికి పొంతన కుదరడం లేదు. ఇక అప్పటికే కాజల్ ఫోన్ కూడా పరిశీలించేశారు పోలీసులు. కానీ ఆమె మెసేజ్లను, కాల్ డేటాను డిలీట్ చేసి ఉండొచ్చని సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ డేటా తీశారు. సరిగ్గా హత్య రోజు అంతకు ముందు అత్యధికంగా ఎక్కువ కాల్స్ మాట్లాడింది కాజల్. అది ఎవరితో అంటే అతని పేరు క్రిష్, స్వయానా తన మేనమామ కొడుకు, వరుసకి బావవుతాడు. దాదాపుగా ఇద్దరి వయసు ఒకటే. ఇప్పుడు కాజల్ వయసు ఇరవై ఏడేళ్లు, కానీ పెళ్లి కాలేదు. పోలీసులు క్రిష్ను అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరిని తమదైన శైలిలో వేరువేరు గదుల్లో ప్రశ్నించడంతో కాజల్ చంపిందని క్రిష్ చెప్పేశాడు. ఆ తర్వాత నేనే చంపానని కాజల్ కూడా ఒప్పేసుకుంది. కానీ ఈ కథలో కూడా చాలా కహానీలు చెప్పింది కాజల్. అంతేకాదు ఏకంగా కృష్ణ కూడా మ్యానిపులేట్ చేసేసింది. ఒకవేళ పోలీసులు పట్టుకుంటే నా మీదనే హత్య కేసు వేసుకుంటాను, నువ్వు మాత్రం కామ్గా ఉండమని చెప్పింది.
అతను కూడా తలకాయ ఊపి సరేనన్నాడు. కానీ హత్య తీరును చూస్తే ఒక్కరి వల్ల అయ్యే పనే కాదు. ఎందుకంటే ఈ కాజల్ సోదరుడు బలిష్టంగానే ఉంటాడు. ఇటు కాజల్ తల్లి మీనా కూడా చాలా బలంగా ఉంటుంది. పైగా చనిపోయిన రాహుల్ తలను వెనక నుంచి బాదారు. ఆ తర్వాత మొహం మీద కొట్టి చంపారని గుర్తించారు పోలీసులు. నేనే నా తల్లి తమ్ముడిని చంపాను, క్రిష్కు మాత్రం ఈ కేసుతో సంబంధం లేదంది. మరి సంబంధం లేనప్పుడు హత్య జరిగిన తర్వాత కూడా అతనికి కాల్ చేసి ఏం మాట్లాడావని నిలదీశారు పోలీసులు. కానీ కాజల్ అప్పటికే తన ఫేస్తో సహా అన్నీ మార్చేసింది. ఓ దేశముదురులా ధైర్యంగా సమాధానాలు చెప్పడం చూసి పోలీసులే షాక్ అయిపోయారు. సరే ఎలా కాదని మళ్లీ పాపం కృష్ణ ట్రీట్మెంట్ ఇవ్వడంతో మొత్తం కథ బయటపడింది. సొంత తల్లి తమ్ముడిని ఈ నీచురాలు చంపడం వెనుక ఓ ఎమోషనల్ స్టోరీ ఉంది. దాని వెంటే ఆస్తి గొడవలు కూడా ఉన్నాయి. ఇక ఈ స్టోరీలో అసలు ట్విస్ట్ ఏంటంటే ఈ కాజల్కు మగరాయుడులా బతకాలనేది కోరిక. ఆమెకు మగాళ్లను చూడటం, వారితో శృంగారం చేయటం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే తనకు మగ లక్షణాలే ఎక్కువ. ఇంకా కావాలంటే ఆడవారితో శృంగారం ఆమెకు ఇష్టం. కానీ ఎవరు దొరకరు కదా. ఇంట్లో మొదటి నుంచి మగరాయుడిలా ఉండేది. టీ షర్ట్లు షర్ట్స్ వేసుకుని మగాడిలా తిరిగేది. ఈ విషయం తల్లికి తమ్ముడికి నచ్చేది కాదు. గత ఐదేళ్లుగా పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేస్తూ వచ్చారు. కొన్ని మంచి సంబంధాలు వచ్చినా కూడా తను చేసుకోను అని తెగేసి చెప్పేసింది. నువ్వు పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి వెళ్లిపోవాల్సిందేనని తల్లి మీనా బెదిరించడం మొదలుపెట్టింది. చివరకు పెళ్ళైనా చేసుకోలేదంటే ఇంట్లో నుంచైనా వెళ్ళిపోమని తిట్టింది. ఇంట్లో రోజు ఇలా గొడవలు జరుగుతూ ఉండేవి. వాస్తవానికి కాజల్ అందం చూసి పెళ్లి చేసుకునేందుకు బంధువులు చాలా మంది ఆసక్తి చూపించారు. కానీ అసలు ఆమెకు మగాళ్ళ మీద మోజే లేదు. పెళ్లి చేసుకోవాలన్న ఆత్రత అంతకన్నా లేదు. ఎంతో మంది ఇంటి పక్కనున్న కుర్రాళ్ళు కూడా లైటింగ్ కొట్టి అలిసిపోయారు. వారినే దొబ్బేయండ్రా బాబు అంది. ఇంకెవరినైనా చూసుకోమని ధైర్యంగా చెప్పేది. దీంతో ఆమె మగరాయుడి గెటప్ చూసి ఈమె కూడా మన టైపేనని వదిలేశారు. వయసు పెరిగే కొద్దీ ఇంకా మీ కూతురికి పెళ్లి చేయడం లేదేంటని తల్లి మీనాను బంధువులు ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇక తండ్రి సంపాదించిన ఆస్తులైతే చాలానే ఉన్నాయి. ఇక తన అమ్మమ్మ ఇంటిని కూడా మనవరాలైన కాజల్ పేరు మీద రాసిపెట్టి చనిపోయింది అమ్మమ్మ. తనకు ఉన్న ఏకైక మనవరాలకే నా ఆస్తి అని రెండు కోట్ల విలువ చేసే ఇంటిని కాజల్కు రాసిపెట్టేసింది. దీంతో ఆ ఇంటినే కట్నంగా ఇచ్చి పెళ్లి చేద్దామనేది తల్లి మీనా ఆలోచన. ఇక ఆ తర్వాత ఇంట్లో కాజల్ టీషర్ట్లు షర్ట్లను తమ్ముడు బయటపడేశాడు. ఇంకా గొడవలు పెరిగాయి. నువ్వు పెళ్లి చేసుకో, దాంతోపాటు ముందు ఇలా మగాళ్ళలా షర్ట్లు టీషర్ట్లు జీన్సు వేసుకోవద్దు, చుడీదార్ వేసుకో, చీరలు కట్టుకోమని చెప్పారు. నాకు ఇలానే ఇష్టమని గొడవ పట్టడం మొదలుపెట్టింది. దీంతో ఇది ముదరక ముందే కాజల్ను అత్తారింటికి పంపాలని నిర్ణయం తీసుకుంది మీనా. కాజల్కు మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగున ఇరవై ఏడేళ్లు వచ్చాయి. దీంతో సంబంధాలు చుట్టం మొదలుపెట్టింది. బలవంతంగా పెళ్లి చేసేసేందుకు సర్వం సిద్ధం చేశారు కాజల్ తల్లి మీనా, తమ్ముడు రాహుల్. నేను మాత్రం నాకు నచ్చినట్లు బ్రతుకుతాను, నాకు ఆస్తిలో వాటా ఇవ్వండి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని తెగేసి చెప్పింది. నీకు వాటా రాదు గేటా రాదు, నువ్వు అత్తారింటికి వెళ్లాల్సిందేనన్నారు. అంతేకాదు ఇంటిని మరికొన్ని ఆస్తులను తమ్ముడు రాహుల్ పేరు మీద రాస్తానని బెదిరించింది తల్లి. దీంతో కాజల్ భయపడింది. నిజంగానే తన తల్లి అన్నంత పని చేస్తుంది కాబట్టి నేను మగరాయుడిలా బ్రతకాలన్నా స్వేచ్ఛగా ఉండాలన్నా ముందు ఆస్తి ముఖ్యం, అందుకే చంపేస్తే పోలా అనుకుంది. ఈ విషయాన్ని తన బావైన క్రిష్కు చెప్పింది. వాస్తవానికి ఈ క్రిష్ చాలా రోజుల నుంచి కాజల్కు సైట్ వేస్తున్నాడు. కానీ ఆమె పడ్డం లేదు. ఎన్నోసార్లు ప్రపోజ్ కూడా చేశాడు.
కానీ ఆమెకు అతని మీద ఫీలింగే లేదు. ఇదే విషయాన్ని చాలాసార్లు మాట్లాడుకున్నారు కూడా. అయితే చనువుతో తనకు సాయం చేయాలని చెప్పింది. నా తల్లి తమ్ముడిని చంపేందుకు సహకరించమని కోరింది. కానీ తన మేనత్తను చంపాలంటే భయపడ్డాడు క్రిష్. అయితే నీకు కోట్ల విలువ చేసే అమ్మమ్మ ఇంటిని ఇస్తాను, అది నా పేరు మీద ఉంది, ఇప్పుడు యాభై వేలు తీసుకోమని చేతిలో పెట్టింది. దీంతో తన లైఫ్ సెటిల్ అవుతుందనుకుని సరేనన్నాడు. అంతేకాదు, పోలీసులు పట్టుకుంటే హత్య కేసును నా మీద వేసుకుంటాను, నువ్వు నాకు బెయిల్ ఇప్పించాలి, లాయర్లను మాట్లాడాలి, నాకు సాయం చేస్తే నీకు కావాల్సింది కూడా ఇస్తానని ఎరగా వేసింది. ఆమెకు ఫీలింగ్స్ లేకున్నా తన మీద వ్యామోహం ఉన్న క్రిష్ శృంగారం కోసం ఎంతకైనా తెగిస్తాడని ఓ పాచకాడింది. అంతేకాదు, ఓసారి అతనికి లిప్ కిస్లు కూడా పెట్టి అతన్ని బానిసను చేసుకుంది. ఇంకేంటి, తనకు ఆస్తి వస్తుంది, కాజల్ దక్కుతుంది, ఆమె తల్లి సోదరుడు చనిపోతే నేను చెప్పినట్టే వింటుంది, ఆమెకు నేను తప్ప ఎవరో లేరనుకొని సయ్యన్నాడు క్రిష్. దీంతో స్కెచ్ చేసేశారు ఇద్దరు. ఉదయం ఏడు గంటలకు తన తమ్ముడి గదిలో ఉన్న సీసీటీవీ కెమెరా సెటప్ ను స్విచ్ ఆఫ్ చేసింది. అది పాపం రాహుల్ గుర్తించలేదు. అప్పటికే పలుమార్లు హత్యలు చేసేందుకు సిద్ధంగా ఉండాలని క్రిష్కు చెప్పింది. మధ్యాహ్నం మూడు గంటలకు నాకు జ్యూస్ కావాలని తల్లితో గొడవ పెట్టుకుని బయటకు పంపించింది. అప్పుడే తన తల్లి లేని సమయం చూసి ఐరన్ రాడ్ని సిద్ధం చేసుకుంది. గదిలోకి వెళ్తున్న రాహుల్ను బలంగా తలపై బాదింది. దీంతో పాపం ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఆ తర్వాత మరోసారి గట్టిగా కొట్టింది. కానీ ప్రాణం పోలేదు. తన క్రైమ్ లవర్ కృష్ణు రమ్మని చెప్పగానే నిమిషంలో చేరుకున్నాడు. అతను వచ్చి రాగానే ఓ ఐరన్ రాడ్తో కొన ఊపిరితో ఉన్న రాహుల్ను బలంగా బాదాడు. ఇక అంతే, రాహుల్ చనిపోయాడు. తన పెళ్లి కోసం తప్పించిన రాహుల్ను క్షణాల్లో చంపేసింది సైకో కాజల్. గది మొత్తం రక్తం ఏరులై పారింది. అయితే తన తమ్ముడు చనిపోలేదేమోనని భయపడి మరోసారి కాజల్ మెడకు ఉరేసి చాలాసేపు నొక్కి హత్య చేసింది. ఆ తర్వాత రక్తం తన తల్లికి కనిపించకుండా బెడ్రూమ్కి గడియ పెట్టేసింది. ప్రియుడిని తన బెడ్రూమ్లోనే దాచిపెట్టింది. అరగంట తర్వాత తల్లి మీనా ఇంట్లోకి వచ్చింది. వచ్చి రాగానే కిచెన్లోకి వెళ్లి జ్యూస్ను రాహుల్కు కాజల్కు వేరువేరు గ్లాసుల్లో పోసేందుకు రెడీ చేస్తోంది. కానీ వెనుక నుంచి కాజల్ చున్నీ తీసుకుని వెళ్లిన క్రిష్ బలంగా తన మేనత్త మెడకు చుట్టేశాడు. ఆ తర్వాత కాలుతో వెనుక నుంచి తన్ని బలంగా ఉన్న మీనాను కింద పడేశాడు. ఆ తర్వాత తల్లి కాళ్ళు బలంగా పట్టుకుంది కాజల్. ఇద్దరు కలిసి ఉరేసి చంపేశారు. తన మేనల్లుడు కూతురు తనను చంపుతున్నారని తెలుసుకునే లోపే పాపం మీనా ప్రాణాలు కోల్పోయింది. ఆ వెంటనే కృష్ణ అక్కడి నుంచి పంపేసింది. కాసేపటి తర్వాత తీరిగ్గా పక్కింట్లో ఉండే అంకుల్ దగ్గరకు వెళ్లి ఏడుస్తూ విషయం చెప్పింది. అతనేమో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. చివరకు క్రైమ్ను పోలీసులు పట్టేశారు. అయితే తన తల్లికి తమ్ముడికి తెలియకుండా విఐపి నవాబ్ పేరుతో ఇన్స్టాలో ఐడి క్రియేట్ చేసి మగాడిలా గెటప్ వేసుకున్న కాజల్ చాలా వీడియోలు చేసింది. ఆ విషయాన్ని కూడా పోలీసులు గుర్తించారు. కానీ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక తనకు నచ్చినట్లు బ్రతికేందుకు ఇలా హంతకురాలుగా మారింది సైకో కాజల్. చివరకు తన తల్లి తమ్ముడిని మానవత్వం లేకుండా హత్య చేసింది. మరి ఇలాంటి కూతురు ఇంట్లో ఉంటే క్షణమైనా బ్రతకగలమా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.